అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల గురించి మనకు చర్చించడం జరిగింది. మరి త్వరలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు రైతులకు జమ చేస్తూ ఉన్నారు. మరి ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా ఇలా చేసుకోవాలని ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక కార్డును అయితే తీసుకొచ్చాయి. ఆ కార్డు తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోవాలని చెప్పి మరొకసారి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ కార్డుకు మీరు అప్లై చేసుకోవడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటంటే, మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం తరపున దాదాపు మనకు ఆరు వందల కోట్ల రూపాయలను అదనంగా ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ కార్డుకు అప్లై చేసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. మరి ఈ కార్డులకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరికి కార్డులు వస్తాయి, ఎవరికి కార్డులు రావు అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే విడుదల చేసింది మన ఏపీ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో కలిపి మన ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా మన ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. మరి దాని ప్రకారం ఇరవై వేల రూపాయలను ఇచ్చేందుకు ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఇటీవల జరిగినటువంటి బడ్జెట్లో కూడా డబ్బులు కేటాయించారు. మరి రైతులంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని పొందాలంటే తప్పనిసరిగా మీరు ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వారు తప్పనిసరిగా ఒక కార్డుకు అప్లై చేసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది ఈ కార్డు అనేది. మరి ఈ కార్డు కనుక తీసుకుంటే మనకు చాలా ఉపయోగం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ కార్డుకు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి నేను ముందు వీడియోలో కూడా చెప్పాను ఈ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది. దానికంటే ముందు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని మన రైతులందరికీ కూడా అందించడం జరిగింది. మరి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయం కింద ప్రతి రైతుకు కూడా రెండు వేల రూపాయలు అయితే జమ కావడం జరిగింది. మరి రెండు వేల రూపాయలు అయితే జమ అవడంతో రైతులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. మరి పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇంకా ఎవరికైనా సరే మనకు డబ్బులు జమ కాకుండా ఉంటే పంతొమ్మిదో విడత కింద ఒకసారి మీరు చెక్ చేసుకోవాలని చెప్పారు. ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ ఏదైనా ప్రాబ్లం ఉందేమో ఒకసారి చెక్ చేసుకోమని చెప్పడం జరిగింది. మరి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు ఈ విధంగా అయితే చెక్ చేయడం చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మరి కాబట్టి ఈ విధంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యొక్క కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాయన్నమాట. మరి మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి Aadhaar card, phone number, xerox, అలాగే మనకు ఈ యొక్క వన్ బి జిరాక్స్తో మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మీకు రైతు గుర్తింపు కార్డును అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి మీరు రైతు గుర్తింపు కార్డుకు ముందుగా అప్లై చేసుకుంటే అప్లై చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అయితే చాలా ఈజీగా మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలి.
మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఆదేశాలు అయితే జారీ చేశాయి. మరి రైతులు కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది డబ్బులను విడుదల చేయడానికి. కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి డబ్బులు వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఆదేశాలు అయితే ఇస్తూనే ఉన్నాయి. ఇంకా దాదాపు మన ఏపీలో అయితే డెబ్బై వేల పైచిలుకు మంది రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని అటువంటి వారందరినీ కూడా గుర్తించామని, ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి దాని ప్రకారం ఎవరైతే ఈ లిస్టులో వచ్చారో ఈకేవైసీ లిస్టులో వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అధికారులు వారికి మెసేజ్ అయితే ఇస్తారు. దాని తర్వాత వారు వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కనుక మీరు కంప్లీట్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అయితే మీకు నేరుగా అకౌంట్లోకి వచ్చినట్టే అని చెప్పుకోవచ్చు. కాబట్టి రైతులు రెడీగా ఉండండి. ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని తీసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ కింద పంతొమ్మిది విడత డబ్బులను పూర్తి చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే తప్పకుండా ఈకేవైసీ అయి ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి దాని ప్రకారం మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని దాని ప్రకారం కనుక మీకు డబ్బులు తీసుకున్నట్లయితే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి, రెడీగా ఉండండి. ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ఏప్రిల్ నెల మొత్తం కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. మూడో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. ఆయన అయితే మనకు ఈ అవకాశం ఇచ్చి దాని ప్రకారం రైతులకు అప్లై చేసుకోవడానికి ఆదేశాలు అయితే జారీ చేస్తారు. మరి దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తూ ఉన్నాయి. మరి రైతులు కొంతమంది ఏంటంటే అప్లై చేసుకుంటున్నారు కానీ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కూడా మనకు వారు మర్చిపోతున్నారు అనమాట. ఇలా ఏమవుతుందంటే వారు అప్లై చేసుకోలేక ఇబ్బంది పడతారనమాట. వారికి డబ్బులు అయితే రాకుండా అయిపోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారు రెడీగా ఉండి దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. మరి అర్హుల లిస్టులో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాలంటే ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ యొక్క ఈ క్రాఫ్ట్లో ఎవరైతే పేర్లు నమోదు చేసుకున్నారంటే ఈ క్రాఫ్ట్లో పేర్లు నమోదు చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ క్రాఫ్లో పేర్లు నమోదు చేసుకున్న వారి జాబితాను రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంచింది. ఒకసారి ఈ క్రాఫ్లో మీ పేరు ఉందా లేదా అని కూడా మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు ఈ క్రాఫ్లో కనుక పేరుంటే తప్పకుండా మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ క్రాఫ్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఈ క్రాఫ్లో మీ పేరు కనుక ఉంటే మీకు తప్పనిసరిగా ఈ విధంగా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. రైతులందరికీ కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ద్వారా మీరు యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి మీరు రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా అలర్ట్గా ఉన్నారు కాబట్టి ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయన్నమాట. కాబట్టి మీరు అశ్రద్ధ చేయకుండా ఎవరైనా మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఇంకా తీసుకోకుండా ఉంటే వెంటనే తీసుకుని దాని ప్రకారం మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు డబ్బులు అనేది ఈజీగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాలను గుర్తుపెట్టుకొని దీని ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకుంటే మరిన్ని సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేసి మీరు ప్రతి పథకం ద్వారా కూడా లబ్ధి పొందండి.
ఈ విధంగా రైతులకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటాయి. ఇక ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే ఈ కార్డుకు అప్లై చేసుకోవడం కానీ మీరు మర్చిపోవద్దు. ఎవరైతే మనకు
ఈ కార్డుకు అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తప్పనిసరిగా తీసుకోవాలి. మరి రైతులకు అనేక విధాలుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయం చేయడానికి రెడీగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ ప్రభుత్వ సాయాన్ని అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.